ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. బాబావారు ఏమి సందేశం ఇచ్చినా కూడా మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అయితే బాబావారి సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి బాబావారు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి బిడ్డ, నీకు గొప్ప శుభవార్త తీసుకొచ్చానమ్మా, తప్పకుండా తీపి సిద్ధం చేసుకో తల్లి. మరి నిన్ను చేరుకోబోతుంది కాబట్టి నా మీద నీకు ఏమాత్రము నమ్మకం ఉన్నా కూడా నిమిషం పాటు ఈ సాయి ఇచ్చే సందేశాన్ని తెలుసుకో. అంతకంటే ముందు నువ్వు గనక ఏమైనా నీకు కష్ట నష్టాలు ఉన్నా అవన్నీ తీసి కాసేపు పక్కన పెట్టి నీ సాయినాథుడు ఏమి చెబుతూ ఉన్నాడో శ్రద్ధగా విను తల్లి. మిఠాయిని సిద్ధం చేసుకున్నావా మరి బిడ్డా? రేపు నీవు పోగొట్టుకున్నది వెతుక్కుంటూ వచ్చి నీ దగ్గరికి చేరబోతుంది. మరి ఈ సాయి మాటను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అని నేను అనుకుంటూ ఉన్నాను. బాబా, నేను కోల్పోయినది ఏమిటో నీకు తెలుసు. నేను దేని గురించి కూడా నిన్ను ఏమ అడిగానో కూడా నీకు తెలుసు. దాన్ని ప్రతిరోజు కూడా నీ ముందు చేతులు చాచి ప్రార్థిస్తూ ఎలా కన్నీటి పర్యంతం అవుతున్నానో ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా తండ్రి. అయినప్పటికీ బాబా, ప్రతిరోజు కూడా నేను నిన్ను ఎంతగా వేడుకుంటున్నాను, కుటుంబం ఎంత బాధపడుతున్నామో నువ్వు అన్నీ చూస్తూ ఉన్నా కూడా ఎందుకు బాబా చూస్తూ ప్రతిరోజు కూడా నేను ఏడుస్తూ ఉన్నా నువ్వు పట్టించుకోవడం లేదు. అలాగే నా కుటుంబం ఏర్పడినటువంటి కొన్ని కలహాల వలన నేను ఎంత బాధపడుతున్నానో కూడా నీకు తెలుసు బాబా. నీవు ఎలాంటి సమాధానం లేకుండా ఇలా మౌనంగా ఉండడంలో ఏమిటి నీ ఆంతర్యం? ప్రతిరోజు ఇలా నేను బాధతో సతమతం అవుతూ ఉండడం నీకు ఇష్టమా? లేదంటే కాలం పెట్టే ఈ పరీక్షలో ప్రతిరోజు నువ్వు కుమిలిపోతూ ఉండటం, అలాగే సమాధానం ఇవ్వకుండా ఉండడం నేను చూస్తూ ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయడం లేదని మౌనంతో నీ సమాధానం ఇస్తున్నావా? నీవు మనస్ఫూర్తిగా నమ్మినటువంటి నీ సాయి రేపు నీకు ఒక విషయం పైన ఒక విషయం స్పష్టం వచ్చేలా చేయాలని అనుకుంటున్నాను తల్లి.
వర్ణం వారు నీకు ఎలాంటి తేడా లేదమ్మా. నాకు పేదవారైనా సరే, ఉన్నతంగా ఉన్నవారైనా సరే, ఎవరికైనా ధనికులైనా ఏమి వారికి ఎటువంటి భేదము నేను చూపించను బిడ్డ. అయితే తల్లిదండ్రుల స్థానంలో నువ్వు చేసే ప్రోత్సహించడం, చెడ్డ పనులు చేసే వారిని దండించి అయినా సరే సరైనటువంటి దారిలో పెట్టడం చేస్తుంటానే కానీ ఎవరిని కూడా సమస్యలను చూస్తూ చిరునవ్వులు చిందిస్తూ నేను ఎప్పుడు కూర్చోను. నువ్వు నన్ను అడుగుతున్నావు, నీ మానాన నిన్ను ఎలా వదిలేస్తాను చెప్పు. నీ సాయి మధ్యలోనే నీ చేతిని విడిచి పెడతాడని ఎలా అనుమానపడుతున్నావు? మానవుడైనా పశుపక్షాదులైనా అన్నీ కూడా నా బిడ్డలే. వారి వారి పాప పుణ్య కర్మలను బట్టి వారు జన్మిస్తూ ఉంటారు. వారి కర్మలను బట్టే వారి జీవితం ఉంటుందని నేను ఎన్నోసార్లు చెబుతూ ఉంటాను కదా. ఎలా అంటే వారు చర్యలతో ఎదుటి వారిని సంతోషపరిచారో లేదంటే ఎదుటి వారిని బాధ పెట్టారో దానిని బట్టి ఈ జన్మలో ఫలితం ఉంటుంది. పాప కర్మల వల్ల ఈ జన్మలో బాధలు పడుతూ జీవిస్తున్న వారిని వారి కర్మలన్నీ కూడా నేనే తీసుకుని వారికి వాటి నుంచి విముక్తి కలిగించానని నేను ఎంతగా ప్రయత్నం చేస్తానో తెలుసా? కొందరు అది గుర్తించి వారి కర్మల నుండి విముక్తి పొంది ఆనందంగా జీవిస్తారు. ఇక మరి కొందరైతే నీలాగా నన్ను గుర్తించలేక మాకు ఆ భగవంతుడు నమ్మినటువంటి నా సాయి ఏమీ చేయడం లేదని నన్ను నిందిస్తూ ఉంటారు. నీవు ఆపదలో ఉండి ఎలా బయటపడాలి అని అనుకుంటే నన్ను ప్రార్థించినా ప్రార్థించకపోయినా కూడానే సరే నేను ఎల్లప్పుడూ కూడా నీకు దారిని చూపిస్తూనే ఉంటాను. నీవే దానిని తెలుసుకుని చక్కగా ఉపయోగించుకుని బాగుపడతావా లేదా అనేది అది కేవలం నీ విఘ్నతకే నేను వదిలేస్తున్నాను. నీవు బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను? నువ్వు ఇలా బాధపడుతూ ప్రతిరోజు నా ముందు కన్నీరు కారుస్తూ ఉంటే నిన్ను చూసినప్పుడు నా కళ్ళు ఎలా చమరుస్తాయో నీకు తెలుసా? ఎంతో ఓపికగా గత కొన్ని సంవత్సరాలుగా నీవు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉన్నాయమ్మా. నీ కర్మ ఫలితాలు పూర్తయ్యే వరకు నేను కూడా చూస్తూ ఉండవలసిందే తప్ప ఏమీ చేయవలసినటువంటి పరిస్థితి రాలేదు. కాకపోతే నా శక్తులన్నీ కూడా దారపోసి నీ కుటుంబానికి ఉపశమనం ఇవ్వగలిగాను. ఇక చాలు, నీవు ఉన్నటువంటి నీ కర్మలన్నీ తొలగించేశాను బిడ్డ. ఇక నువ్వు ఆనందంగా గడపడానికి సమయం రాబోతుందమ్మా. అది కూడా రేపటి నుంచి వచ్చేటటువంటి మార్పును నువ్వు స్పష్టంగా గమనించగలవు. నీకు కుటుంబ సమస్యల ముందు తరాల వారు కూడా ఎంతో ఆనందంగా ఉన్నతంగా నలుగురిలోని మంచి స్థాయిలో ఉంటారు. ఇదంతా కూడా కేవలం నీవు నాపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకమే. కాకపోతే కొన్నిసార్లు నీకు వచ్చినటువంటి సమస్యల వల్ల కానీ లేదా నీకు ఎదురైనటువంటి కొన్ని పరిణామాల వలన నాపై నీవు అపనమ్మకాన్ని పెంచుకుంటున్నావు. ఈ విధంగా ప్రతిరోజు కూడా నీ కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నావు. అయినప్పటికీ కూడా నాకు నీపై ఎలాంటి కోపం లేదు తల్లి. ఎందుకో తెలుసా? నా బిడ్డలు నాపై కాకపోతే ఇక ఎవరిపై అలుగుతారని. లేదంటే నన్ను అంతగా నువ్వు దూషిస్తూ ఉన్నావు అంటే అపనమ్మకాన్ని ఏర్పరచుకునేటటువంటి పరిస్థితి నీకు ఎదురైంది అంటే అది కేవలం నీకు నాపై ఏర్పడినటువంటి కోపమే. ఆ కోపంతోనే నీవు నన్ను దూషించావు తప్ప నీ మనసులో నాపై ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు లేవు. ఇన్ని రోజులు నువ్వు దేన్నైతే కోల్పోయావో ఆ కోల్పోయినదే నిన్ను వెతుక్కుంటూ రేపే రాబోతుంది తల్లి. నీలాంటి ఓర్పు కలిగిన వారు అన్నింటిలోనూ ధైర్యంగా ఉండేవారు ఇలా ప్రతినిత్యం బాధపడడం మంచిది కాదమ్మా. నువ్వు ఎంతో కాలం నుండి షిరిడీకి వచ్చి నన్ను చూడాలని నీ కోరిక అది తీరడం లేదని చాలా బాధపడుతున్నావుగా. రేపు జరగబోయేటటువంటి అద్భుతంతో నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. తర్వాత నువ్వు దేనినైతే కోల్పోయాను అని బాధపడుతూ ఉన్నావు ఆ కోల్పోయిన వారితోనే నా షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు. దానికోసం ఎంత కష్టకాలంలో ఉన్నా సరే ప్రత్యేకించి మరి షిరిడీకి రావాలని కొంత సొమ్మును కూడా దాస్తూ వచ్చావుగా. నీ కుటుంబంతో పాటు తరచుగా నన్ను దర్శించుకునేందుకు సమయం వచ్చింది. సంతోషమే కదా. మీరు అన్ని రకాల బాధలను అనుభవించేశారు తల్లి. దానికి రెట్టింపు అయినటువంటి ఆనందాన్ని కూడా అనుభవించాలి కదా. ఇది నా తల్లికి నేను ఇచ్చిస్తున్నటువంటి బహుమతి. మరి నీ సాయి ఇంత మంచి శుభవార్త తెలియజేసినప్పుడు కూడా ఇంకా అలా మౌనంగా దుఃఖిస్తూ ఉంటున్నావా? ఇక లేచి మిఠాయిని సిద్ధంగా ఉంచు. త్వరలోనే నా షిరిడీలో అడుగు పెట్టబోతున్నటువంటి నీకు ఘనమైనటువంటి స్వాగతం లభించబోతుంది. రేపు నీవు ఆనందంగా నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా తొలగించేసుకుని నీ కుటుంబంతో ఆనందంగా గడపబోతున్నావమ్మా. ఇప్పటి నుండైనా సరే నీ భారాన్ని దించేసుకో. నేను నీ దగ్గరే ఉన్నాను అని ప్రతినిత్యము నమ్ముతూ ఉండు. నీ దగ్గరే కాదు, నీతోనే నీలోనే ఉన్నాను అని పరిపూర్ణంగా నమ్ము. నీకు దుఃఖం ఎదురైనప్పుడు నన్ను దూషించడం, సంతోషం వాటిల్లినప్పుడు నన్ను పొగడడం ఇలాంటివి అస్సలే వద్దు తల్లి. నాకు పొగడ్తలకో లేదంటే ఇక వేటి కోసమైనా సరే నేను ఎక్కువగా ఆలోచించేవాడిని కాదు, అంతకంటే ఆశపడేవాడిని కాదు. నాకు కేవలం స్వచ్ఛమైనటువంటి నమ్మకం, ప్రేమ ఉంటే చాలమ్మా. వారి దగ్గర అలా వాలిపోతాను. నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా అసలు నిలిపివేయవద్దు. ఏదైనా సరే నీ మనసులో పట్టరానంత దుఃఖాన్ని ఉంటే గనక అది కేవలం ఈ రోజే తొలగించేసుకో. ఎందుకంటే రేపటి నుండి రేపటి నువ్వు ఆనందంగా ఉండబోతున్నావు. ఈ రోజే నీకు ఉన్నటువంటి ఈ బాధలన్నీ కూడా ఈ సాయితో మరొక్కసారి చెప్పుకో. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోనవసరం లేదు, దుఃఖించు. మనసంతా కూడా ఖాళీ అయిపోయే వరకు దుఃఖించు. ఆ దుఃఖంతోనే నీ బాధలన్నీ ఈ రోజుతో వెళ్ళిపోబోతున్నాయమ్మా. ఇన్ని రోజుల నుండి నువ్వు అవస్థలు పడుతూ వచ్చావో నేను చూస్తూనే ఉన్నాను. ఎంతో అత్యవసరమైతే గాని నువ్వు దుఃఖించవు. చీటికి మాటికి ఇలా కన్నీళ్లు పెట్టుకోవు. నువ్వు భరించు లేనటువంటి బాధను నీలో నింపుకున్నావు కాబట్టే నేను నీకు సలహా ఇస్తూ ఉన్నాను. నీలో ఉన్నటువంటి దుఃఖం అంతా కూడా ఈ రోజుతో విడిచిపెట్టు, మనసు తీరా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం వెళ్ళిపోతే నీకు ఇక్కడ నుంచి ఆలోచనలు వస్తాయి, మంచి ఆలోచనలు. నీ బాధ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. మనస్ఫూర్తిగా నా పూజా మందిరంలో కూర్చుని నా ఎదుట ఈ రోజుతో నీకు ఉన్నటువంటి కర్మలన్నీ తొలగిపోయాయని నీ మనసు నిండా ఉన్నటువంటి దుఃఖాన్ని నా ముందు వ్యక్తపరుస్తూ దుఃఖించు. రేపు ఇప్పటి నుండి నీ ముఖంపై చిరునవ్వు తప్ప దుఃఖం అనేటువంటి మాట అసలు ఉండనే ఉండదు తల్లి. ఒక్కటి మాత్రం సదా గుర్తుంచుకో బిడ్డ, నీ పక్కన ఈ సాయి ఎప్పుడు తోడుగా ఉంటాడని మాత్రం గుర్తు పెట్టుకో. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటానమ్మా అనేది మాత్రం సత్యం. నువ్వు కోరుకున్నట్లుగా అన్ని జరిగి నీ జీవితంలో సుఖ సంతోషాలు రాబోతున్నాయని ఈ సాయి నీకు ప్రమాణం చేస్తున్నాను. నా ఆశీస్సులు నీకు కుటుంబంపై నీపై మెండుగా ఉన్నాయి. నీపైనే కాదు, నన్ను నమ్ముకున్నటువంటి సర్వ కోటి ప్రాణికి నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయి. రేపటి రోజున నీవు పోగొట్టుకున్న దాని గురించి నీవు ఇక అస్సలు వెతకవలసినటువంటి అవసరమే లేదు. అదే వచ్చి నిన్ను చేరుతుంది తల్లి. నా మీద గౌరవంతో ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి విషయాలన్నీ విన్నందుకు సంతోషం. ఈ సాయి చెప్పిన ఈ శుభవార్త విని నీ మనసు పులకరించింది కదా. ఇక ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని నీ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు బిడ్డ. ఇంకా నీకు నీ ఇక్కడి నుంచి అంత ఆనందమే.
నీ కన్నీళ్లను నీ సాయి చూడలేనమ్మా, నీకెప్పుడు నీ సాయి అండగా ఉన్నాను అన్న విషయం మర్చిపోవద్దు తల్లి. నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని బాబావారు చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అంత మాత్రమే కాదండి, మీరు ఇచ్చే ఈ చిన్న మెసేజ్ చాలామందికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.